హాయ్ అండి, welcome to vinthas. ఈ బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ అండి. ఇదివరకు నేను కుట్టింది. అప్పట్లో ఇలా పైపింగ్ వేసి కుట్టేశాను అనమాట. చాలా రోజులు అయింది బ్లౌజ్ కుట్టయితే. అయితే ఇది రిటర్న్ ఎందుకు వచ్చిందంటే, ఈ ఆంటీ కంప్లైంట్ చిన్నది ఏంటంటే, షోల్డర్ జారుతుందమ్మా కొంచెం అడ్జస్ట్ చేసి పెట్టు అని తెచ్చారు. దీంతోపాటు కుట్టిన ఇంకా లైనింగ్ బ్లౌజులు అవి ఉన్నాయి, అవన్నీ బాగానే ఉన్నాయి, కానీ ఇది ఒకటి కొంచెం జారుతుందని చెప్పారు. అప్పుడు పైపింగ్ వేసి కుట్టేయమంటే నేను కుట్టేశాను. అసలు అయితే ఈ క్లాత్కి లైనింగ్ వేసుకుంటే బాగుంటుంది ఆంటీ గారు అని చెప్పాను నేను. అయితే ఆంటీ ఏమో సమ్మర్లో వాడటానికి కదమ్మా, ఇలా పలచగానే కావాలి, ఇలా పైపింగ్ వేసేసి కుట్టేసే చాలు అన్నారు. ఇప్పుడు ఆంటీది ఇప్పుడు కంప్లైంట్ షోల్డర్ జారుతుంది అన్నారు కదా, ఈవిడది ఫ్రంట్ నెక్ కూడా కొంచెం డీప్గానే ఉంటుందండి. ఆవిడ అలాగే ఆంటీ ఇలాగే కడతారు, ఇలాగే వాడతారు బ్లౌజులన్నీ. మరి అందుకు ఏమన్నా సాగిందా ఏంటి అనేది కొన్నాళ్ళు వాడిన తర్వాత నాకు అర్థం కాలేదు. కానీ ఇప్పుడు షోల్డర్ జారుతుంది అన్నారు. మరి లేకపోతే ఆంటీ ఏమన్నా కొంచెం తగ్గి ఉన్నారా అది నాకు అర్థం కాలేదు అసలు. అయితే ఆవిడ చెప్పిన అడ్జస్ట్మెంట్ అయితే మనం చేయాలి కదా. ఇది అప్పుడు లైనింగ్ వేసి కుడితే కొంచెం ఇబ్బంది లేకపోని అనిపించింది నాకు. లైనింగ్ ఆంటీ ఎందుకో అసలు ఇష్టపడలేదు. నేను 2-3 సార్లు చెప్పినా సరే ఆవిడ లైనింగ్ వద్దన్నారు. ఇదిగోండి ఇప్పుడు పైపింగ్ వేసి కుట్టాము, ఇదేమో ఇప్పుడు ఏమి అడ్జస్ట్ చేయాలని ఆలోచిస్తుంటే నాకు ఒక చిన్న ఐడియా వచ్చింది, చూడండి ఒకసారి. ఇది మొత్తం నెక్ అసలు ఎంత ఉంది, ఎందుకు తేడా వచ్చింది అనేది నేను కొలుచుకుంటూ వెళ్ళాను అనమాట. అదే హుక్స్ల పట్టి దగ్గర నుంచి కొలుస్తున్నాను. అది టైట్గా పట్టుకుని, టేపు టైట్గా పట్టుకుని నెక్ అంతా అంటే ఫ్రంట్ నుంచి స్టార్టింగ్ నుంచి మొదలుపెట్టి హుక్స్ల పట్టి దగ్గర నుంచి మొత్తం బ్యాక్ షోల్డర్ దగ్గర నుంచి అంతా నెక్ లైన్ అంతా కొలుచుకుంటూ వెళ్ళానండి. అది పైపింగ్ దగ్గర నుంచి మొత్తం లాస్ట్ వరకు కొలిచాను, కాజా వరకు. కొలిస్తే ఎంత వస్తుందనేది చూద్దాం. ఇది కొలిచేటప్పుడు కూడా ఈక్వల్గా పట్టుకోవాలండి, రెండు అంచులు ఈక్వల్గా పట్టుకుంటే మనకి తెలుస్తుంది. అదే మామూలు బ్లౌజు నెక్కును టేపు రెండు ఈక్వల్గా పట్టుకోవాలి. ఏది కొంచెం లూజ్ వదిలేసినా మెజర్మెంట్ తేడా వచ్చేస్తుంది కదా మనకి. కాజాల పట్టి వరకు వచ్చాము. కాజాల పట్టి దగ్గర మనం అది మిగతాది కొలవం, కానీ కాజా వరకే కొలుస్తాం కదా. అక్కడ వరకు కొలిస్తే ఎంత వచ్చింది, 45కి దాటిందండి, 45.5 ఎంత వచ్చింది. అయితే దీన్ని ఇప్పుడు 1 ఇంచ్ తగ్గించమన్నారు ఆంటీ. 1 ఇంచ్ తగ్గించమంటే మామూలుగా అయితే మనం షోల్డర్ తగ్గించడానికి చాలామంది ఇక్కడ పోస్తారు కదా, డాట్స్ పోస్తారు కదా ఫ్రంట్ సైడు. అది ఇప్పుడు నేను చూపించే దగ్గర అక్కడ పోస్తారు, లేదంటే ఇంకా కొంచెం కిందకి అలాగ డాట్స్ పోసినప్పుడు ముడత వస్తుంది, నాకు అది నచ్చలేదు. అది ఫ్రంట్కి చిరాగ్గా కనిపిస్తుంది కదా. లేకపోతే ఇలాగా ఫ్రంట్కి కనిపించకుండా కొంతమంది కిందకి ఈ చెంగులోకి వెళ్ళిపోద్దని చెప్పేసి కిందకి పోస్తారు, లేదంటే కొంతమంది షోల్డర్ దగ్గర పోస్తారు. ఇక పైన షోల్డర్ కుట్టుంది కదా, అక్కడ చిన్న నడుము టక్స్ లాగా అదే డాట్ లాగా పోస్తారు కదా. నాకు ఎందుకో ఈ మూడు నచ్చలేదు.
అంటే బ్లౌజు ఫినిషింగ్ పాడైపోద్దని నాకు అసలు ఎందుకో ఇలా పోయడం అయితే నాకు నచ్చలేదు. అవి తెలుసు ఎలా వేస్తారనే తెలుసు, కానీ నాకు ఎందుకో అది ఆ ఫినిషింగ్ అలా పాడైపోద్ది అనేసి నాకు నచ్చలేదు. ఈ హుక్స్లు పట్టి సైడ్ అయితే ఏం చేయకుండా అలాగే ఉంచేసాను నేను. రెండు వైపులా డాట్స్ పోసి అది కొంచెం ఇలా ఉంటుంది కదా, నాకు అది ముడతలా రావడం కూడా అసలు నచ్చలేదు. ఇంక అందుకని ఏం చేశానంటే కాజాల పట్టి దగ్గర మనం అది కాజా ఉంటుంది కదండి, ఫస్ట్ కాజా, ఆ ఫస్ట్ కాజా దగ్గర నుంచి లెఫ్ట్కి 1 ఇంచ్, ఆ ఫస్ట్ కాజా దగ్గర నుంచి లెఫ్ట్కి అది చూపిస్తున్నాను కదా నేను ఇప్పుడు. 1 ఇంచ్ కానీ మన ఇష్టం, అంటే కొంచెం మరీ ముడతలా వచ్చేస్తుందేమో అని భయం, కొంచెం 1 ఇంచే పెట్టాను నేనైతే. 1 ఇంచ్కి పెన్ మార్క్ పెట్టుకున్నాను అనమాట. అక్కడ పెన్ మార్క్ పెట్టుకుని అక్కడ ఎక్స్ట్రా కాజా అనమాట. నా ఆలోచన అయితే ఇదే. నేనైతే అంటే మీకు అర్థం కావడం కోసం వేరే కలర్ దారంతో వేస్తున్నాను. మనం కింద హుక్స్లు పట్టి దగ్గర నడుం టైట్ రావడానికి ఎలా వేసుకుంటాం ఎక్స్ట్రా కాజా, ఇది కూడా అలాగ నడుం పట్టి టైట్ అవడానికి అలా వేస్తాం కదా. ఇలా వేస్తే మెడ కొంచెం దగ్గరికి వస్తే టైట్ అవుద్ది, షోల్డర్ జారకుండా ఉంటుందని నేనైతే ఇలా వేసాను. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఆంటీ బాగుందన్నారు. ఇలా వేసిన తర్వాత అయితే కొంచెం నెక్ అయితే తగ్గింది, 1 ఇంచ్ తగ్గుద్ది కదా. వేసిన తర్వాత ఎలా ఉందనేది ఒకసారి చూద్దాం. ఇది వేయడం అయిపోయింది కదా, వెనక్కి తిప్పి మామూలు మనం నార్మల్ కాజా వేసినట్టే వేసిన తర్వాత ఇది కట్ చేసి ఒకసారి ఫినిషింగ్ చూసుకుంటామేనండి. అది వేసేప్పుడే కొంచెం జాగ్రత్తగా వేయాలంటే మెడని లాగి పెట్టేయకుండా కొంచెం నీట్గా వేసుకుంటే సరిపోద్ది, కాజా నొక్కు పట్టి వేసేయకుండా. ఇది పెట్టిన తర్వాత ఇదిగోండి ఫినిషింగ్ ఇలా ఉంది. నేను ఇది అయిపోయిన తర్వాత ఒకసారి పిక్ కూడా ఎక్స్ట్రా కాజాది యాడ్ చేస్తాను చూడండి వీడియో లాస్ట్లో. ఓకే అండి, బాయ్.